ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MLA చిర్రి బాలరాజు పాల్గొని భారీ కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. పోలవరం నియోజకవర్గంలోని జీలుగుమిల్లి, బర్రెలంకలపాడులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాల్గొన్న ఆయన సీఎం చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికి జరిగిన కృషిని గుర్తు చేసిన ఆయన ప్రజల సంక్షేమమే ఆయన లక్ష్యమని కొనియాడారు.
సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు పోలవరం నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్. ఇదైతే రాష్ట్రం అతలాకుతలం అయిపోయి రాష్ట్రం అంతా కూడా అంధకారమయంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రాన్ని ఒక అపురూపంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అకుంఠిత దీక్షతో చేయటం అనేది చాలా అద్భుతమైన కార్యం. దీనికి మీ అందరూ కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించారు. మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు 75వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పోలవరం నియోజకవర్గం తరఫున మరొకసారి ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో కలిసి ఉండాలని, అలాగే ఆయన మంచి ఆరోగ్యంతో మన రాష్ట్రాన్ని అలాగే మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో ఆయన తీసుకువెళ్ళాలని ఆకాంక్షిస్తూ, అలాగే పోలవరం ప్రాజెక్టు ఈరోజు ఆయన చేతుల మీదుగా ముందుకు సాగడం అనేది చాలా అదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఇలాంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మరొకసారి పోలవరం నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మీడియా మిత్రుల తరపున, అలాగే ఏదైతే అధికారుల తరపున, ఎన్డీఏ కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ అధికారులు, నాయకులు, కార్యకర్తలు అందరి తరపున మరొకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.